Hello everyone, welcome to Vastra Latha. మీకోసం మంచి కలర్ కాంబినేషన్లో sarees చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేదంతా శ్రావణ మాసం కదండి. పూజల వేళల్లో మెరూన్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో sarees వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఆ వైబే వేరు కదా. ఒకసారి చూడండి, ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మంచి కలర్ కాంబినేషన్లో ఉందండి. అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అంతా కూడా చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 599 రూపాయలు మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీ మీకు నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సూపర్గా ఉంది కదా. బార్డర్ అంతా కూడా సిల్వర్ కలర్లో వచ్చింది. మీకు ఈ కలర్ కాంబినేషన్లోనే బ్లాక్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి. బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ అయితే చాలా బాగుందండి. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు వేర్ చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అంతా కూడా చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది కదా. ఇది బయటకు వెళ్ళినప్పుడు కానీ ఆఫీస్కి కానీ వేసుకెళ్తే చాలా బాగుంటుంది. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బార్డర్ అయితే మీడియం సైజ్ బార్డర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. బార్డర్ అంతా కూడా జెరీ వీవింగ్ అండి, పాలీ ప్రింట్ ఏమీ కాదు. మీకు పళ్ళు ఒకసారి చూపిస్తాను. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. సూపర్గా ఉందండి. శారీని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. చాలా మంచి కలర్ కాంబినేషన్లో శారీ అండి. ఈ sarees 800కి సేల్ చేసేవాళ్ళం, తగ్గించి 599కి మీకు అందిస్తున్నాము. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది కదండి. మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయండి sarees, అస్సలు మిస్ చేసుకోకండి. మీకు ఇంకొక కలర్ కాంబినేషన్లో శారీ చూపిస్తున్నాను. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. Red and green colour combination అండి. ఫ్యాన్సీ అండి ఈ శారీ. చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. సూపర్గా ఉంది కదా. ఇలాంటివి పూజలకి వేర్ చేస్తే చాలా బాగుంటుంది. చాలా మంచి వైబ్ అయితే ఉంటుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 550 రూపాయలు మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది, సూపర్గా ఉంది. బ్లౌజ్ అంతా కూడా మీకు గ్రీన్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అయితే సూపర్గా ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.